చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టే పోయిర్రు. ఇక మరి ఊకుంటారా? పొట్టు పొట్టు దుబ్బెత్తి పోసుకుంటున్నారు. అసెంబ్లీలో లీడర్ల ముచ్చట్లు మస్తు ఉడుకుడుకు నడుస్తున్నాయి. సర్కారు వాళ్లకు ఎగస్ పార్టీ వాళ్లకు గట్టిగానే అవుతున్నది లడాయి. ఇద్దరి నడుమ ప్రశ్నలు జవాబులు జోరుగా నడిచినాయి. మండలి మీటింగ్లలోనైతే లీడర్ల మాటలు మంటలు మండినట్టే మండినాయి. అట్లా పోయొద్దాం పార్రే అసెంబ్లీ దాకా.
ఓ ఒక్కొక్క ముచ్చట కాదు పోన్రి, ఆడికేం దాకా పీకి పాకం పెడుతున్నాడు సీఎం రేవంత్ సారు. మాజీ సీఎం కేసీఆర్ సారు ఇంకా మీటింగ్లకు పోతలేడు గాని సీఎం రేవంత్ సారు మాత్రం దుమ్ము దులుపుతున్నాడు.
స్పష్టంగా తెలంగాణ హక్కులను కాపాడడానికి మేం కొట్లాడుతుంటే మా కాళ్లకు తాళ్ళు పెట్టి కాళ్ళ కట్టె పెట్టి మమ్మల్ని బోర్ల పడేయాలని వీళ్ళ తాపత్రయం ఏంది అధ్యక్ష? గుంజుకుంటా అన్నది ఎవరు అధ్యక్ష? నరేంద్ర మోడీ గుంజుకుంటా అన్నాడు. మరి వీళ్ళు ధర్నాలు చేయాలంటే ఏడు చేయాలి అధ్యక్ష? నల్గొండలు ఉంటాడా నరేంద్ర మోడీ? ఏడుంటాడు అధ్యక్ష? ఢిల్లీలో ఉంటాడు. శాతనైతే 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 కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, తన్నీరు హరీష్ రావు గారు, కల్వకుంట్ల తారక రామారావు గారు ముగ్గురు వై జంతర్ మంతర్లో ఆమరణ నిరాదీక్ష చేయమను.
కారు పార్టీ వాళ్ళు నల్గొండల నీళ్ల పంచాయతీ పెడుతున్నారు కదా, అగో గా ముచ్చట మీద గిట్ల అరుచుకున్నాడు సీఎం సారు. ఇక గీ ముచ్చట చూడర్రే.
గతంలో జరిగినట్టుగా ఇప్పుడు జరగదు, అట్లాంటి వాటికి తావు ఉండదు. వాటిని సమూలంగా గతపు ఆనవాళ్ళను అన్నిటినీ సమూలంగా మొత్తం మార్పు చేసే బాధ్యత మాది అధ్యక్ష. ఏం చింత చేయకండి, మీ ఒక్క ఆనవాలు కూడా ఎక్కడ కనిపించదు, నాది జిమ్మెదారి.
పాత సర్కారు వాళ్ళ ఆనవాళ్లే లేకుండా చేస్తానన్నాడు సారు. ఇక రైతు బంద్ వేస్తలేరని కారు పార్టీ వాళ్ళు అరుచుకుంటే సీఎం సారు వాళ్ళ పాత కథలన్నీ బయటికి తీసిండు.
9 నెలలు పట్టింది అధ్యక్ష ఒక్క యాసంగి పంటకు రైతు బంద్ వేయడానికి 9 నెలలు ఆనాటి ప్రభుత్వం తీసుకున్నది అధ్యక్ష. వీళ్ళ చరిత్ర ఇక మీ కరోనా వచ్చిందో ఇంకా మీ కర్మ కాలిందో నేనేం చెప్తా కానీ, ఒకసారి అడుగుతున్నాం ఎన్నికలు అంటుండ్రు, రెండోసారి అడుగుతున్నాం కరోనా అంటుండ్రు, మూడోసారి అడుగుతున్నాం మా మామ చెప్పలేదు అంటుర్రు, నాలుగోసారి అడుగుతున్నాం అల్లుడు తిరగనికి పోయిండని చెప్పేటట్టు అధ్యక్ష.
పాత సీఎం కేసీఆర్ సారు అసెంబ్లీ మీటింగ్లకు వస్తలేడని సీఎం సారు మస్తు బాధపడ్డట్టే చేసిండు. సీటు ఖాళీగా ఉంటున్నది మంచిగా అనిపిస్తలేదు అన్నట్టు మాట్లాడిండు.
ఇగో ఈ పరిపాలనలో మీరు తీసుకున్న నిర్ణయాలలో ఈ లోపాలు ఉన్నాయి, ఈ లోపాలను మీరు మార్చుకోండి, ప్రజలకు మంచి పాలనను ఇవ్వండి అని ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అక్కడ కూర్చొని సూచన చేసినుంటే వారి గౌరవం పెరిగేదే తప్ప వారి గౌరవం తగ్గదు అధ్యక్ష. ఆ కుర్చీ అట్లా ఖాళీగా కనిపించడం ఈ సభకేమైనా శోభ తెస్తుందా అధ్యక్ష? ఎందుకు వారు అట్లా ఖాళీగా పెట్టి సభకు గైరాజరవ్వడం అనేది ఈ తెలంగాణ సమాజానికి ఏమైనా ప్రయోజనం ఉంటుందా అధ్యక్ష? మీరు ఆలోచన చేయండి.
అటు సీఎం సారు ముచ్చట్ల మీద ఎగస్ పార్టీ వాళ్ళు కూడా గట్టిగానే అరుచుకున్నారు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, నన్ను ఎవరన్నా ఎమ్మెల్యేలు కలవడానికి వస్తే మీ పార్టీ నాయకత్వానికి నమ్మకం లేదు, వాళ్ళతోని మీరు ప్రెస్ మీట్లు పెట్టించారన్నారు. నమ్మకం లేని మా నాయకత్వానికి కాదు అధ్యక్ష, మీ అధిష్టానానికి నమ్మకం లేదు. మీరు ప్రధానమంత్రి గారిని కలవడానికి వెళ్తే మీ వెంట ఉప ముఖ్యమంత్రి గారు పంపించిన చరిత్ర మీ పార్టీది. అదొక్కసారి మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది. నమ్మకం లేని మా అధిష్టానానికా మీ అధిష్టానానికా ఇలా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు.
గిట్ల ఒగళ్ళ మీద ఒగళ్ళు పొట్టు పొట్టు దుబ్బెత్తి పోసుకున్నారు. మరిగా కేసీఆర్ సారు అసెంబ్లీకి ఎప్పుడు పోతాడో ఏమో గాని సారు పోయి సీట్లే ఊకుంటే ఇక అప్పుడెంత గరం గరం నడుస్తాయో ముచ్చట్లు అనుకుంటారు పబ్లిక్.
ముందొచ్చిన చెవుల కన్నా వెనక సిరికొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టు సైకిల్ పార్టీ వాళ్ళ కంటే ఎక్కువ నిన్న మొన్న షేయి పార్టీ పగ్గాలు చేతులకు తీసుకున్న షర్మిలక్కనే సర్కారోళ్ళ మీద గట్టిగా ఫైటింగ్ చేస్తున్నది. అన్నను ఇరుకును పెట్టి ఇగిరం చేస్తున్నది. తాపకోసారి ఇంటి ముచ్చట్లు తీసి నాలుగుట్ల పంచాది పెడుతున్నది. షర్మిలక్క ముచ్చట్లతోని ఫ్యాన్ పార్టీ లీడర్లంతా సలసలా మరిగిపోతుర్రు. అందుకే ఇక సందు దొరికితే చాలు గట్టిగానే అరుచుకుంటుర్రు.
షర్మిలక్క అంటే షర్మిలక్కనే పోన్రి, ఏపీలో ఎవ్వలను నిమ్మలంగా ఉండనిస్తలేదు. రాష్ట్రం ఇడిపడ్డప్పుడు ఇస్తామన్నయన్ని ఇయ్యాలని సెంటర్ సర్కారు వాళ్ళ మీద దుబ్బెత్తి పోసుకుంటా ఇటు అన్నను అటు చంద్రాలు సారును ఇరుకున పెట్టే ఇగురం చేస్తున్నది. రోజుకో కాడ మీటింగు పెట్టుకుంటా పొట్టు పొట్టు ఆడిపోసుకుంటున్నది. ఇక గట్లనే తుని నియోజకవర్గంలో అక్క మీటింగ్ అయింది. ఇక చూడరు ఏమన్నదో.
ఎప్పుడైనా ట్రయాంగిల్ లవ్ స్టోరీ విన్నారా? అదే జరుగుతుంది ఇక్కడ. ఇద్దరికి బీజేపీ కావాలట. ఇటు వైసీపీకి బీజేపీ కావాలి, తెలుగుదేశం పార్టీకి బీజేపీ కావాలి. బీజేపీ పార్టీ మాత్రం ఇద్దరితో డువెట్లు పాడుతుంది. ఇది మన రాష్ట్రంలో జరుగుతుంది. మన కర్మ కాకపోతే ఇంత దురదృష్టం మన కళ్ళ ముందర జరుగుతుంది. వీళ్ళిద్దరూ అమ్ముడు పోయారు, వీళ్ళిద్దరూ బీజేపీకి బానిసలుగా మారారు.
గంతేకాదు, పాత ముచ్చట్లు కొత్త ముచ్చట్లు అన్ని ముంగటేసుకున్నది. అందరిని కలిపికొట్టినట్టే చేసింది.
జగనన్న గారు చెప్పిన మాట, ప్రతి జనవరి మొదటిన జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు ప్రతిపక్ష నాయకుడిగా. మరి ప్రతి జనవరి 1 వస్తుంది పోతుంది, సంక్రాంతి వస్తుంది పోతుంది. సంక్రాంతికి పట్టి బట్టలు వేసుకుంటున్నారు ముఖ్యమంత్రి, ఆయన భార్య గారు మంచిగా పండగ చేసుకుంటున్నారు. కానీ మన బిడ్డలకు మాత్రం జాబ్ క్యాలెండర్ లేదు. బటన్ నొక్కడానికి అప్పులు చేశారట. మీరు బటన్ నొక్కేది కేవలం 55,000 కోట్ల రూపాయలు. అంటే 5 సంవత్సరాలు వేసుకున్నా కూడా 2.5 లక్ష కోట్ల రూపాయలు. మిగతా 5.5 లక్ష కోట్ల రూపాయలు ఏమైంది? ఏమైంది డబ్బంతా?
షర్మిలక్కకు తోడు తత్తిమ చెయ్యి పార్టీ లీడర్లు కూడా సర్కారు వాళ్ళ మీద గట్టిగానే ఎత్తిపోస్తున్నారు. ఒగలు తప్పితే ఒగలు ఢిల్లీకి పోయి వస్తున్నారు కదా లీడర్లు. గా ముచ్చట్ల మీద పెద్ద మనిషి కేవీపీ గట్టిగానే అరుచుకున్నాడు. పొత్తుల కొరకు దాంట్లాడుతున్నారని గరమయ్యిండు. ఇంకో దిక్కు షర్మిలక్క ముచ్చట్ల మీద సైకిల్ పార్టీ వాళ్ళు గిలాస పార్టీ వాళ్ళు పెద్దగా ఏమంటలేరు గాని ఫ్యాన్ పార్టీ వాళ్ళకు మాత్రం మసి మసి అవుతున్నది. అందుకే ఇక సందు దొరికితే ఆడిపోసుకుంటున్నారు.
ఆ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాక పిచ్చి పరాకాష్ఠకు పెరిగింది ఆమెకి. కన్న తండ్రిని చనిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చార్జ్ షీట్లో అతను ముద్దాయి కింద చేరిస్తే అటువంటి పార్టీలో నువ్వు చేరావంటే నువ్వేం చెప్తావమ్మా? జనాలకి ఏం చెప్పదలుచుకున్నావు? ఈ ఆంధ్ర రాష్ట్రానికి మోసం చేసిన పార్టీ కానీ, అప్పట్లో ఉన్న మోసం చేసిన ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కాదా?
గిట్లా మీరంటే మీరు అనుకుంటారు రెండు దిక్కులోళ్ళు. ఏమైనా షర్మిలక్క వచ్చినాక ఏపీల రాజకీయం భలే మలుపులు తిరుగుతున్నది అనుకుంటారు పబ్లిక్.
ఎలక్షన్లు వచ్చినాయంటే చాలు లీడర్లకు కంటి మీద కునుకు కరువైతుంది. టికెట్ల కొరకు తీరొక్క తీర్ల తనలాడుతుంటారు. టికెట్ వస్తేనేమో సంబురం, రాకపోతేనేమో గరం గరం. వచ్చినోళ్ళు పోగొడతారు, రానోళ్ళు తిడుతుంటారు. ఎలక్షన్ల టైంలో పార్టీలలో టికెట్ పంచాదులు మస్తు గట్టిగా నడుస్తుంటాయి. ఇక అట్లనే ఇప్పుడు ఏపీలో కూడా సీట్ల కొరకు లీడర్లు మస్తు చిరుబుర్రులాడుతుర్రు. గిసొంటి యాళ్ళనే సీఎం జగనాల్ సారు ఢిల్లీకి పోయిండు. ఇక అక్కడేమైందో చూడుర్రి.
తాడేపల్లిలో కలుద్దామంటేనేమో రానియకపాయే, బాలినేని సారును పంపిస్తేనేమో పని కాకపాయే. ఇక అందుకే కావచ్చు సీఎం జగనాల సారు ఢిల్లీకి వస్తున్నాడు, అందులో పార్లమెంటు కాడికే వస్తున్నాడు అని తెలుసుకొని ఇక ఆన్నే కాసుకొని నిలబడ్డాడు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి. సీఎం సారును చూడంగానే పోయి దండం పెట్టి చేతుల చేయి కలపనికే చూసిండు. ఆఫీసు కాడ తప్పించుకుంటే ఢిల్లీలో దొరకబట్టిండు అనుకున్నాడో ఎట్టనో మరి జగనాల సారు దండం పెడితే తిరిగి దండం కూడా పెట్టలేదు. పురాగా చేతుల చెయ్యి కూడా కలపకుండానే ముంగటికి సాగిండు. ఆగితే ఆయింత టికెట్ కావాలి అంటాడు అనుకున్నాడో ఏమో గాని రూవడిగా వెళ్ళిపోయిండు. తతిమ లీడర్లు కూడా మాగుంటను నూక్కుంటా పోయిర్రు. అటెనక మెట్ల కాడ కూడా మళ్ళోసారి పిలిచి మాట్లాడతాడేమోనని చూసిండు గాని జగనాలు సారు అస్సలు పట్టించుకోలేదు. సీఎం సారును పట్టుకొని టికెట్ ముచ్చట్లు మాట్లాడదాం అనుకున్నాడో ఎట్టనో తెలియదు గాని అంత చూస్తుంటే మస్తు నారాజైనట్టే ఉన్నాడు ఎంపీ మాగుంట. అయినా ఒంగోలు ఎంపీ టికెట్ ఇప్పటికే చెవిరెడ్డికి ఖాయం చేసిర్రు. అది అట్లుండని గాని ఇంకో దిక్కు ఢిల్లీలో పిఎం సారుతోని పూ పార్టీ లీడర్లతోని జగనాల సారు ముచ్చట్లు గట్టిగానే నడిచినాయట. అసలే చెల్లెలు షర్మిలక్కతోని కలిసి అందరు ఎత్తెత్తి పోస్తున్నారు. రాష్ట్రం ఏరు పడ్డప్పుడు ఇచ్చిన గా హామీలు నెరవేర్సిర్రి అన్నట్టు అడిగిండట సారు. గంతేకాదు చంద్రాల సారు పోయి మాట ముచ్చట చేసిండు కదా, దాని మీద కూడా గుసగుస గట్టిగానే నడిచిందా అంటున్నారు. మరిగా చూడాలి ఎవళ్ళ ముచ్చట్లు ఎంత పని చేస్తాయో, రాజకీయం ఎటెటు తిరుగుతుందో.
బెల్లం ఉన్న కాడనే ఈగలాలుతాయి అని అంటుంటారు. అట్లనే ఉన్నది ఇప్పుడు రాజకీయం ముచ్చట కూడా. అధికారంలో ఉంటేనే రాజకీయం, అధికార పార్టీలు వండుకుంటేనే రాజకీయం చేయాలి అన్నట్టే తయారైంది ఇప్పుడు. అట్లా తెలంగాణలో కార్ పార్టీ అధికారంలోకించి పోయి గట్టిగా 2 నెలలు కానే కాలేదు. అప్పుడే ఆ పార్టీలు ఉండేటి లీడర్లు కార్ పార్టీ తరపుకించి గెలిచిన ఎమ్మెల్యేలు పక్క సూపులు చూస్తుర్రట. గా ముచ్చట చూద్దాం పార్రి.
బెల్లం ఉన్న కాన్నే ఈగలాల్తాయి అన్నట్టు అధికారం ఉన్న కాన్నే లీడర్లు ఉంటారు అన్నట్టే తయారైంది ఇప్పుడు రాజకీయంలో. తెలంగాణలో కారు పార్టీకి అధికారం పోయి నిండా రెండేళ్లు గానే లేదు, అప్పుడే లీడర్లు కారు దిగే ఈగలం చేస్తున్నారు. ఓట్ల ముంగట సారే మా దేవుడు, సారు మాటే మాకు శాసనం అన్నట్టున్న లీడర్లంతా ఇప్పుడు అధికారం పోయేటాళ్లకు పక్క సూపులు చూస్తున్నారు.
అట్ట ఇంతకు మునిపే స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజన్న కారు దిగి షెయ్యి పార్టీ వాళ్ళతోని షెయ్యి కలిపిండు. అటు పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత కారు పార్టీకి బై బై చెప్పి షెయ్యి పార్టీలో షరీకైండు. ఇటు ఉమ్మడి పాలమూరు జిల్లాకేంచి కూడా చాలా మంది దానిక లీడర్లు కారు దిగి షెయ్యి పార్టీలో షరీకయ్యారు. ఇక వీళ్ళంతా చాలదన్నట్టు ఇక ఇప్పుడు మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సారు వాళ్ళ ఇంటి ఆమెతోని కలిసిపోయి కారు పార్టీకి టాటా చెప్పి షెయ్యి పార్టీలో షరీక్ అయ్యేందుకు తయారైతుండట. అందుకనే ముందుగాలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ను కలిసి మీతోని కలిసి వస్తానని మాట్లాడిండట. శనివారం నాడే షెయ్యి పార్టీలో షరీక్ అయ్యేందుకు సౌలతులన్నీ చేసుకుంటుండట పట్నం మహేందర్ రెడ్డి సారు. ఇక ఇదిట్టుంటే ఇటు పట్నం మహేందర్ రెడ్డి సారు కారు పార్టీలంగా పోయిండని కారు పార్టీల సంబరాలు చేసుకుంటున్నారట. కారుకు పట్టిన జంగు రాలిపోయిందన్నట్టే పైలట్ రోహిత్ అన్న వర్గపోలు తోక బాంబులు అంటించుకొని పాటాకులు కాల్చుకున్నారు. ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నారు. ఇగో ఇట్ట కారు పార్టీ వాళ్ళకు అధికారం పోయి గట్టిగా రెండేళ్లు కాకముందే కారంతా ఖాళీ అవుతుంది. రెండేళ్లకే గీమోపున జంపింగులు అవుతున్నాయి అంటే గీ ఐదేళ్లు అయిపోయేటాళ్లకు ఇంకెట్లుంటదో అనుకుంటున్నారట. ఇప్పుడు గీ ముచ్చటెలకైనా రాష్ట్రంలో ఉన్న పబ్లిక్ చూడాలా మరి ఎట్టుంటది అనేటిదిగా.
దేశంలోనే గొప్ప గొప్ప వాళ్ళకు ఇచ్చేటి అవార్డు భారతరత్న అవార్డు. గీ అవార్డు తీసుకున్న వాళ్ళు దునియాలనే మొత్తం 50 మందే ఉన్నారు. అలా మన తెలుగోళ్ళను ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చు. అట్లా ఈ ఏడు కూడా కేంద్ర పోళ్ళు 5గురికి గా అరుదైన అవార్డుని ఇచ్చిర్రు. గా లెవెళ్ళు ఎక్కడోళ్ళు ఏంది కథ అనేటిదంతా అరుసుకొని వద్దాం పారి.
ఎందరో మహానుభావులు అందరికీ వందనం అన్నట్టు గొప్ప గొప్ప వాళ్ళకి ఇచ్చేటి భారతరత్న అవార్డుల్ని ప్రకటించారు కేంద్ర పోళ్ళు. అట్ట ఈ ఏడు ఐదుగురికి అవార్డు వస్తే అందులో మన తెలుగు తేజం మాజీ ప్రధాని పివి నరసింహ సారు పేరు కూడా ఉన్నది. గింత గొప్ప అవార్డు వచ్చిన మన తెలుగు వాళ్ళ దాంట్లో పివి సారు రెండోగా ఆయనేనట. ఇట్ట పివి సారుకు గీ అవార్డు వచ్చుడుతోని మస్తు మురిసిపోతున్నారు మన తెలుగు పబ్లిక్. అట్ట ఆయన పుట్టి పెరిగిన ఊరు హన్మకొండ జిల్లాలున్న వంగరలో కూడా మస్తు సంబరాలు చేసుకున్నారు.
జై హో పివి గారికి.
ఈగిటు మన తెలుగు తేజానికి అవార్డు వచ్చుడుతోని అసెంబ్లీ మీటింగులలో కూడా మాట్లాడుకున్నారు మన లీడర్లు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు గిదే ముచ్చట్ల అసెంబ్లీలో మాట్లాడుకుంటా పివి సారు చేసిన సేవలన్నింటినీ యాద్ తెచ్చుకున్నాడు.
ఈ దేశ ప్రధానమంత్రిగా ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి దేశం యొక్క అభివృద్ధిని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దిన కీర్తిశేషులు పాములపర్తి వెంకట నరసింహారావు గారికి భారత ప్రధానమంత్రిగా ఎనలేని సేవలు అందించిన సందర్భంగా భారతరత్న గౌరవ పురస్కారం వారికి దక్కింది.
ఈగిటు ఇదే ముచ్చట మీద కేఏ పాల్ సార్ మాట్లాడుకుంటా ఏమన్నాడో అది కూడా ఇనుర్రి.
తెలుగు రత్న ఎన్టీ రామారావు గారి కంటే గొప్పవారు ఎవరున్నారు? అలాంటి ఎన్టీ రామారావు గారికి అన్ని రంగాల్లో చివరికి పొలిటికల్ గా కూడా నెంబర్ 1 అయ్యారు. ఆయన దేశాన్ని వణికించారు, బడుగు బలహీన వర్గాలకి పాటు పడ్డారు. అయితే ఆయన బ్రాహ్మణ్ కాదు కమ్మ అని భారతరత్న ఇవ్వట్లేదని చెడ్డ పేరు వస్తుంది.
కులాలకు మతాలకు అతీతంగా భారతరత్న ఇవ్వాలి. భారత్ రత్న.
అది ఇన్నరా భారతరత్న అవార్డులు ఇచ్చే కాడ కూడా కులాలే చూస్తున్నారు అన్నట్టు చెప్పుకొచ్చిండు. అంతేకాదు పెద్ద ఎన్టీఆర్ సార్కి ఎందుకు ఇయ్యలేదు అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. ఇక ఇదిట్టుంటే ఇటు ఈ ఏడిచ్చిన భారతరత్న అవార్డులల్లా మన పివి నరసింహారావు సార్తో పాటుగా ఇంకొక నలుగురికి కూడా గీ అవార్డులు ఇచ్చిర్రు కేంద్ర పోళ్ళు. అట్టా ఎల్కే అద్వానీ, కర్పూరి ఠాకూర్, చరణ్ సింగ్, ఎంఎస్ స్వామినాథన్లకు కూడా గీ అవార్డు ఇచ్చారు. మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన సేవలన్నింటినీ గుర్తించే గీ అవార్డు ఇచ్చిర్రట. గొప్ప ముచ్చటే కదా, మన తెలుగు జాతికి గర్వకారణమే కదా గీ అవార్డు వచ్చుడు. ఎందరో మహానుభావులు అందరికీ వందనం అన్నట్టు గింత గొప్ప అవార్డు వచ్చిన పివి సార్కు మనం కూడా దండాలు పెట్టుకుందాం, ఏమంటారు?
ఏమయ్యో ఇగో నిన్నే మా దోస్తులు మన వాడకట్టోళ్ళంతా జాతరకు పోతుర్రట, నేను కూడా పోతున్నా. నీ జాతర సల్లగుండా ఏం జాతర, జాతర లేదు గీతర లేదు అట్లుండొస్తావు. జాతర అంటే ఉత్తగనేనా, రాను బోను ఛార్జీలకే కావాలి, బస్సులలో ఫ్రీనే కదా మాకు, పోయి వస్తా. నువ్వు ఎన్నైనా చెప్పు, పోయేది పోయేదే. ఇగో ఇప్పుడు జాతరలు పండుగలు చేయంగా ఏ ఇంట్లో చూసినా ఆల్మగల నడుమ గిదే కిరికిరి. ఇగో జాతర అంటే యాదికొచ్చింది, ఆదిలాబాద్లో నాగోబా జాతర అవుతుందట, ఎట్లెట్లయితుందో చూద్దాం పారి.
అర్ధమరాత్రి డప్పు సప్పులతోని హస్తినామడుగు నుంచెల్లి గంగా జలాన్ని తెచ్చి అభిషేకం చేసుడుతోని నాగోబా జాతర శురువైంది. నాగేంద్రునికి గంగాజలం నవధాన్యాలతోని పెద్ద పూజలు చేసి నైవేద్యం పెట్టిరు మేశ్రం వంశీయులు. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లున్న మేశ్రం వంశీయులే ముందుండి చేస్తారు ఈ జాతరని. ఆదివాసులకు ఇదే పెద్ద జాతర. దేశంలోనే రెండోగా అతిపెద్ద జాతర అవుడుతోని ఏం తక్కువ ఐదొత్తులు మా సంబరంగా చేసుకుంటారు అన్నట్టు అక్కడి ఆదివాసీలు. అందుకనే ఈ జాతరకు అడవి బిడ్డలందరి గదిలొచ్చిర్రు. అట్ట ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు ఆచారాలతోని నాగోబా జాతర శురువైంది. మేశ్రం వంశపోళ్ళు ఎప్పటిలెక్కనే నాగోబా దేవునికి పూజలు చేసిర్రు. ఇట్ట నాగోబా దేవునికి పవిత్ర గంగా జలంతో అభిషేకం చేయడానికి 16 రోజుల ముందుగానే ఏం తక్కువ 220 కిలోమీటర్ల దాకా నడుచుకుంటా పోయి గోదావరికించి పవిత్ర గంగా జలం తెచ్చి మర్రి చెట్టుకు ఉట్టి కడతారు. అటెంక పుష్య అమాస నాడు అర్ధరాత్రిగా పవిత్ర జలంతో నాగోబాకు జలాభిషేకం చేస్తారు. దాంతో ఈ జాతర శురు అవుతుంది అన్నట్టు. అంతేకాదు మేశ్రం వంశపోళ్ళ ఆడిబిడ్డలు కొత్త కుండల్లో నిండుగుండ నీళ్లు తెచ్చి దేవునికి అభిషేకం చేస్తారట. అడవి బిడ్డల ఆచారం కాబట్టి తెల్లబట్టలు కట్టుకొని బూరలు ఊదిర్రు, డోలు తుడుం దెబ్బల మూతలు మోగిచ్చారు. సిరికొండల నుంచి వెళ్ళి తెచ్చిన మట్టి కుండల్ని ఆడిబిడ్డలకు అప్పగించారు. దాంట్లో తెచ్చిన నీళ్లతోని మట్టిని కలిపి కుండల్ని తయారు చేసిర్రు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే ఈ జాతరకు ఎంత మంది వచ్చినా పెట్టేది మాత్రం 22 పొయ్యిలేనాట. గా 22 పొయ్యిల మీదనే మేసం వంశపోళ్ళందరూ ఒకలెనక ఒకలు వంతులు పెట్టుకొని వంటలు వండుకోవాలన్నట. అట వంటలు చేసినాక ముందుగాల జీవిడిచిన పెద్దోళ్లకు తూము పెట్టుకుంటారట. అంటే పెద్దోళ్లకు పిండాలు పెట్టుకునేటి కార్యం అన్నట్టు. అట్ట తూము పెట్టుకున్న వాళ్ళకి జాతర అనేది అక్కడి ఆచారం అట. మంచిగున్నది కదా. అంగరంగ వైభవంగా జరుపుకునేటి ఈ జాతరకు బండ్లు కట్టుకొని బయలుదేరిరు ఆదివాసీలు. ఎక్కడ చూసినా ఆదివాసీ భక్తులతోని నాగోబా జాతర కిటకిటలాడింది. ఐదొద్దులయ్యేటి ఈ జాతరకు ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తున్నారు. కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకించి కూడా మస్తు మంది భక్తులు వస్తున్నారు ఈ జాతరకు. అందుకనే పోబుద్ది అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే తీరిక చూసుకొని ఓ పాలు పోయిరారి మీల్సుతా. ఏం చెప్తున్నా?
మేడారం సమ్మక్క సారక్క జాతర అనగానే అన్నిటికంటే ముందుగల యాదికొచ్చేటిది నిలువెత్తు బంగారం. అట్లా మనిషి నిలువెత్తు బంగారం అదే తెల్ల బెల్లం జోకి తల్లులకు సమర్పిస్తే మొక్కిన మొక్కులు తీరుతాయి అనేటిది భక్తుల నమ్మకం. అట్లా మొక్కున్నోళ్ళు పోయి మొక్కులు తీర్చుకొని వస్తారు. అందుకనే మరి గీసార్లకు కూడా మొక్కున్నట్టున్నది. గల మనవాళ్లకు ఆన్లైన్లో బంగారం జోకిచ్చిర్రు. గా ముచ్చటేందో అరుచుకుని వద్దాం పార్ర అట్లా పోయి. అమ్మలను గన్న అమ్మలు మేడారం సమ్మక్క సారక్కల జాతరకు గడియలు దగ్గర పడుతున్నాయి. ఈ నెల 21 కాడ నుంచి 24 తారీఖు దాకా అయ్యేటి గీ జాతరకు వచ్చేటి భక్తులకు ఎసొంటి తక్లీఫ్లు ఉండకుండా సౌలతులన్నీ వేస్తుర్రు అధికారులు. జాతరకు పోలేని భక్తుల కొరకని సర్కారోళ్ళు కూడా ఆన్లైన్లకెంచి దర్శనం చేసుకునేటందుకు ఆన్లైన్ కెంచే మొక్కులు తీర్చుకునేటి సౌలతులు వేస్తుర్రు తెలంగాణ సర్కారోళ్ళు. అందుకనే హైదరాబాద్ పట్టణంలో ఉన్న అసెంబ్లీ కమిటీ హాల్లా ఆన్లైన్ల మేడారం సమ్మక్క సారక్కలకు నిలువెత్తు బంగారం సమర్పించే కార్యక్రమాన్ని సాల్చేసిండు ముఖ్యమంత్రి. అసొంటి కార్యాన్ని ముందుగల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ షురూ చేసిండు. అలా మనవడు రియాన్ష్ నిలువెత్తు బంగారాన్ని ఆన్లైన్ కెంచి పంపించిండు. మేడారం పోలేనోళ్లకు మొక్కులు తీర్చుకోలేదని రంది పడేటోళ్ల కొరకే గీ సవలతులు అన్నట్టు చెప్పుకొచ్చిండు. ముఖ్యమంత్రి సార్ ఒక్కడే కాదు, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సారు కూడా అలా మనవరాలి నిలువెత్తు బంగారాన్ని తల్లులకు సమర్పించిండట. మేడారం జాతర అంటేనే తల్లులకు బంగారం మొక్కులు మొక్కుకునుడు, మొక్కిన మొక్కులు సమర్పించుకునుడేనాయే. అందుకనే ఇగో ఇసొంటి సౌలత్ చేసినాం అన్నట్టు చెప్పుకొచ్చిర్రు. ఇక ఇదిట్లుంటే జాతరకు గట్టిగా ఇంకో 2 వారాలు కూడా లేదు. అప్పటికల్లా ఎంతమంది వస్తారో, పోయేటందుకు అయితదో కాదో, ఎట్లుంటదో ఏమో అని ఇప్పటికే భక్తులు బగ్గ పోతుర్రు, తల్లుల్ని దర్శనం చేసుకొని వస్తుర్రు. మీకు కూడా ఎవరికైనా పోబుద్దైన వాళ్ళు ఉంటే ఓసారి పోయి దర్శనం చేసుకోర్రి, లేకుంటే మళ్ళీ 2 ఏళ్ళు ఆగాల్సిందే. ఏం చెప్తున్నా? గింత పాల బువ్వ పెడితే తిని తోకూపుకుంటే తిరుగుతుంటాయి. మస్తు విశ్వాసం కల జంతువులు అని కుక్కలను చాలా మంది పాయరం చేస్తుంటారు. అయితే గీ నడుమ వాటికి ఏమైందో ఏమో మరి, మనుషుల మీద కోపం ఎక్కువైతున్నది. ఊర్ల పొంటి జనాన్ని నెగ్లనిస్తలేవు, వట్టి వట్టిగానే పిక్కలు పట్టుకొని వీక్తున్నాయి. మన దగ్గరనే కాదు దేశం అంతా ఉన్నది కుక్కల పరిశాను. అందుకే ఇగో గీ మాజీ సెంటర్ మంత్రి ఏం చేసిండో చూడుర్రి. దేశంలో ఎక్కడ ఏ కిరికిరి ఉన్నా లీడర్లంతా ఇప్పుడు ఢిల్లీలోనే పంచాది పెడుతుర్రు. చిన్నదా పెద్దదా అని లేదు, ఏమున్నా సెంటర్ సర్కారోళ్ళదే జిమ్మదారి అన్నట్టు అవుతున్నది. ఇక చూడుర్రి, పెద్ద మనుషులంతా గద్దె కట్టుకొని కూసుర్రు.
आवारा कुत्तों की समस्या का केजरीवाल, కేజ్రీవాల్.
లొలి గట్టినే నడిచింది. అవుగాని గా కుక్కలేంటి ఎక్కడోళ్ళైనా డిమాండ్ల కాగితాలు చేతిలో పట్టుకొని కూసుంటుర్రు, మరి వీళ్ళేంటిది కుక్క బొమ్మలు పట్టుకొని లొల్లి చేస్తుర్రు అని అనుకుంటుర్రా? గా కుక్కలే మరి వీళ్ళ సమస్య. ఢిల్లీలో గల్లీకి 30 కుక్కలు తిరుగుతున్నాయట. మనుషులు బయటికెళ్తే చాలు పిక్కలు పట్టనీకి చూస్తున్నాయట. కుక్క గరిచిన కేసులు దినం 200కు ఎక్కువనే వస్తున్నాయట. అందుకే ఇక తప్పక గిట్ల లొల్లి ముంగటేసుకుర్రు. ఏ ఎవల్లో వాడకట్టుకుండేటోళ్ళు కావచ్చు వీళ్ళు అని అనుకునేరు. ఇందులో మాజీ కేంద్ర మంత్రి విజయ్ గోయల్, ఢిల్లీ మాజీ మేయర్ జయప్రకాష్ కూడా ఉన్నారు. అంటే కుక్కలతోని గోస గట్టినే ఉన్నది ఢిల్లీ పబ్లిక్ కు. అంతేకాదు ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే కుక్కలను అదుపులో పెట్టేటందుకు పార్లమెంట్లో ఓ చట్టం చేయాలే అని అడిగిండు మాజీ కేంద్ర మంత్రి. లెక్కలన్నీ తీస్తే గల్లీల పొంటి తిరిగే కుక్కలు దేశంలో 6,40,00,000 దాకా ఉన్నాయట. వాటికి సూదులు గుచ్చాలే, టీకాలేయాలే అని కోరిర్రు. మరి సర్కారోళ్ళు అందరికీ సర్కారోళ్ళేనాయే, మనుషులకెంతనో జంతువులకు కూడా గంతే. అందుకే కావచ్చు కుక్కల కొరకు పార్లమెంట్లో చట్టం చేయాలే అని అడిగిర్రు. మరి ఏం చేస్తారో చూడాలే.